హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రసవత్తంగా సాగుతున్నాయి. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు స్థానాలు, అలాగే ఇరవై ఐదు మంది ఎంపీ స్థానాలు, మొత్తం రెండు వందలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అటు టీడీపీ ముందునే ఉంది పొత్తులోది. అయితే ఇంత మటుకు వైఎస్ఆర్ మన షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నియమైన తర్వాత ఒక్క అభ్యర్థి కూడా ఇంతవరకు ప్రకటించలేదు. అసలు ఎవరు వీళ్ళు, అసలు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తారా లేదా అని కొంతమంది డౌటు. ఇంత మటుకు కూడా అసలు అభ్యర్థుల పేర్లు కానీ, ఆల్రెడీ ఎన్నికల డేట్ కూడా రావడం జరిగింది. కానీ ఇంత మటుకు కూడా షర్మిల గారు అయితే పేర్లు అనౌన్స్ చేయలేదు, ఎవరెవరు నిలబడుతారో కూడా చెప్పలేదు. కాకపోతే పులివెందుల నుంచి సునీత గారు పోటీ చేస్తున్న ఒక ఒక వార్త తప్ప కాంగ్రెస్ నుంచి ఎలాంటి అప్డేట్ కూడా లేదు. మరి ఈసారి వైఎస్ షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ నుంచి అసలు పోటీ చేస్తారా లేదని కొంతమంది కార్యకర్తలు, అలాగే ఆపోజిట్ టీం వాళ్ళు కామెంట్లు కూడా, మీమ్స్ కూడా వేసుకుంటున్నారు. కానీ వైఎస్ షర్మిల గారు మాత్రం ఇంకా అభ్యర్థి లిస్టు మాత్రం చేయలేదు. మరి వాళ్ళు కసరత్తు చేస్తున్నారా, లేకపోతే ఎమ్మెల్యేలను దొలాడుకుంటున్నారా, లేకపోతే పార్టీకి ఎవరు కూడా ఎమ్మెల్యేలు పోటీ చేయట్లేదా అనేది ఇప్పుడు ఒక. అయితే అసెంబ్లీలో రెండు, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు రెండు కూడా రెండు ఒకే రోజు. అయితే కాంగ్రెసు అధిష్టానం ఈసారి పీఎం కావాలంటే, కేంద్రంలో కాంగ్రెస్ రావాలంటే కనీసం ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ఐదు సీట్లన్నా గెలుచుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వం. అలాంటిది ఇంత మటుకు ఎంపీ పేర్లు ఒక పేరు కూడా లేదు. అయితే రీసెంట్గా వార్త ఏంటంటే, మన వైఎస్ షర్మిల గారు తెలంగాణలో పార్టీ పెట్టి ఆ పార్టీని వదిలేసి ఆంధ్రప్రదేశ్ పోయి కాంగ్రెస్లో జాయిన్ అయ్యి అధ్యక్షురాలుగా ఉండడం తెలుసు. అయితే అసలు ఇంకా అభ్యర్థులనే ప్రకటించని షర్మిల గారు మన ప్రచారానికి కర్ణాటక సీఎం వస్తారు, అటు పక్క రాష్ట్రపు సీఎం వస్తారు అని వార్తలు అయితే వస్తున్నాయి. అయితే తెలంగాణలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి, షర్మిల గారు వేరే వేరే పార్టీ కాబట్టి వాళ్ళిద్దరి మధ్య గట్టిగానే వైర నడిచింది, గట్టిగా మాటల యుద్ధం కూడా నడిచింది. కానీ ఇప్పుడు ఇద్దరు ఒకటే పార్టీ, కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇద్దరు మంచి సన్నిహితులుగా మారడం జరిగింది, పెళ్ళికి కూడా వెళ్ళడం జరిగింది. అయితే ఇప్పుడు ఖార్గే గారు ఒక ఆదేశం ప్రకారం పోయినసారి తెలంగాణలో కర్ణాటక సీఎం ప్రకటి కొన్ని సభలలో పాల్గొని అలాగే మోటివేషన్ మాటలు చెప్పడంతో కాంగ్రెస్ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ఒక సెంటిమెంట్ తోటి ఈసారి కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఎలాగూ గెలవదని మనకు తెలుసు. ఇప్పుడు అక్కడ వైఎస్ షర్మిల గారు గెలవరు, సీఎం అయితే కాలేరు. కాకపోతే కనీసం పదైనా పన్నెండు సీట్లన్నా కొట్టాలి అంటే అక్కడ ప్రచారం గట్టిగా చేయాలి. అందుకే మన తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయ కార్యక్రమాలకి, ఆయన సభలకి, కొన్ని మీటింగ్లకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారని వార్తలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ సీఎం కాబట్టి పక్కనున్న రాష్ట్రానికి గెలవకపోయినా కొంత కాంగ్రెస్ ఈ రాష్ట్రంలో కూడా ఉంది అని కేంద్రానికి తెలియపరచాలి అంటే మన రేవంత్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి అక్కడ రాజకీయాల విషయాల్లో పాల్గొనాలని ఖార్గే గారు చెప్పడం జరిగింది. దీంతో రేవంత్ రెడ్డి గారు త్వరలో ఆంధ్రప్రదేశ్కి వెళ్తున్నట్టు వార్తలు అయితే రావడం జరుగుతుంది. షర్మిల గారు కూడా అందరూ ముందు ప్రచారాలు చేసుకుంటున్నారు, అలాగే అభ్యర్థులను ప్రకటించారు. మేము కూడా కనీసం డెబ్బై మంది నుంచి యాభై మధ్యల అభ్యర్థులను అయితే ప్రకటిస్తాము. ఎంపీ నుంచి మాత్రం ఇరవై ఐదుకి ఇరవై ఐదు మంది కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ అభ్యర్థుల పేర్లు ఇంకా చెప్పలేదని ఆమె ఒక ఇంటర్లో చెప్పడం జరిగింది. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చి అక్కడ ప్రచారంలో చురుగ్గా పనిచేసి పాల్గొని మరి షర్మిల గారికి ఏమన్నా కాంగ్రెస్ నుంచి, నిజానికి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన కాంచి కొంచెం పాజిటివ్ అయితే వచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికే ఓట్లు చీలింపే అవకాశం ఉంది తప్ప టీడీపీ జనసేనకైతే లేదు. ఇది వాస్తవం. ఎందుకంటే పులివెందుల్లో ఓట్లు చీలుతాయి, అటు రాయలసీమ, కడప, రాయలసీమ ప్రాంతాలన్నింటిలో కూడా ఓట్లు చీలే అవకాశం ఉంది కాంగ్రెస్ మన పార్టీలోకి వెళ్ళడం. అది కాకుండా కాంగ్రెస్ నుంచి వాళ్ళ మదరు విజయమ్మ గారు కూడా ఆమెకు సపోర్ట్ ఉండడంతో ఇంకా జగన్ గారికి చాలా దెబ్బ అని చెప్పాలి. మరి వైఎస్ షర్మిల గారు ఇకనైనా సరే కాంగ్రెస్ కార్యకర్తలు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కార్యకర్తలు అడుగుతున్నారు, కామెంట్ల మీద కామెంట్లు చేస్తున్నారు, మా అభ్యర్థుల పేర్లు ప్రకటించండి, ఎంపీ అభ్యర్థుల పేర్లు ప్రకటించండి అని వాళ్ళు కామెంట్లు చేయడం జరుగుతుంది. కానీ షర్మిల గారు మాత్రం హైకమాండ్ అంది పరిశీలిస్తుంది, వాళ్ళు పరిశీలించిన తర్వాత వాళ్ళ పేర్లు మేము అనౌన్స్ చేయడం జరుగుతుందని షర్మిల గారు చెప్పడం జరుగుతుంది. మరి రేవంత్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చి అక్కడ ప్రచారంలో పాల్గొన్న తర్వాత ఏమైనా మార్పు వచ్చేది ఉందా కాంగ్రెస్లో? కనీసం పది సీట్లన్నా గెలిచే అవకాశం ఉందా అనేది ఇప్పుడు ఒక హాట్ టాపిక్గా మారింది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇండియాలోనే అసలు బాగా పాపులేషన్ పబ్లిసిటీ చేసుకున్న రాష్ట్రంగా పేరుగా నెంబర్ వన్లో ఉంది అది. మరి చూడాలి ఆంధ్రప్రదేశ్లో రాజకీయం ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో ఎలా జరుగుతుందనేది. మే పదమూడున ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఓటింగు, తర్వాత జూన్ ఆరున ఆ రోజు ఎవరు కొత్త సీఎం అనేది కూడా తెలుస్తుంది. మరి రేవంత్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కి వెళ్తే అక్కడ ఏమైనా మార్పు వస్తుందనేది మీ కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఒకవేళ కాంగ్రెస్ అభ్యర్థి అయితే కామెంట్లో జై కాంగ్రెస్ అని కొట్టండి. ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో సీఎం ఎవరనేది కింద కామెంట్ చేయండి. ఇటు పొత్తులో పెట్టుకున్న టీడీపీ జనసేన లేకపోతే మన జగన్మోహన్ రెడ్డి గారా అనేది కింద కామెంట్ చేయండి. తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. జై హింద్.